శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం 24, 25, 26 తేదీల్లో మీకు జరగబోయేది ఏమిటో తెలుసా? దేవుడు తీర్పును ఇచ్చాడండి. ఇలా జరగక మానదు అంటున్నారు జ్యోతిష్య పండితులు. thularasi జాతకులకు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ జనవరి మాసంలో 24, 25, 26 తేదీల్లో ఏం జరుగుతుంది, ఈ రాశి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వీరి యొక్క పూర్తి వ్యక్తిత్వ గోచర ఫలితాలు ఏమిటి, దేవుడు ఎలాంటి తీర్పును ఇచ్చాడు, ఈ రాశి జాతకులకు జరగబోయేది ఏమిటి అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాము. ఈ రాశి జాతకుల గురించి ముందుగా చెప్పుకోవాలి అంటే గనక చాలా మంచి మనస్కులండి. అగ్నితత్వ రాశి కిందకు వస్తారు. ఈ రాశి యొక్క వ్యక్తిత్వం పూర్తిగా విభిన్నంగా ఉంటుంది. పైకి చూసేవారికి, సమాజంలో చూసేవారికి చాలా గంభీరత్వులుగా కనిపిస్తూ ఉంటారు. చాలా కఠినంగా కనిపిస్తూ ఉంటారు. కోపావేశాలు ఎక్కువగా ఉన్న వారిగా కనిపిస్తూ ఉంటారు. కానీ దగ్గర నుండి చూస్తే మాత్రం చాలా మెతక మృదు స్వభావులుగా చెప్పుకోవాలి. కానీ ఎవ్వరూ అనుకోరు. ఎందుకంటే ఈ రాశి వారు గంభీరంగా ఉన్నప్పటికీ చాలా వరకు కూడాను సున్నిత మనస్కులుగా ఉంటారు. వీరు తప్పును తప్పు అని చెప్తుంటారు. ఇలా తప్పుని తప్పు, ఒప్పుని ఒప్పు అని చెప్తుంటారు. కానీ బంధాలకు, బంధుత్వాలకు అధికమైన విలువను ఇస్తూ ఉంటారు. బంధాలను కాపాడుకోవడానికి ఎంత దూరమైనా సరే వెళ్తూ ఉంటారు ఈ రాశివారు. అంతేకాదండి, కష్ట స్వభావులు అని చెప్పుకోవచ్చు. కష్టపడే తత్వం అధికంగా ఉంటుంది. వీరిలో మొండితనం కూడా అధికంగా ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా అది చేజిక్కించుకునేంత వరకు కూడాను వీరు అస్సలు వారి యొక్క ప్రయత్నాన్ని ఆపరు. సర్లే మనకెందుకులే అని పక్కకు వెళ్లే ప్రసక్తి అస్సలు ఉండదు. అంతేకాకుండా పక్కకు వెళ్లే ప్రసక్తి అస్సలు ఉండదు. అలాగే ఎందులో కూడా అస్సలు కాంప్రమైజ్ అనేది కారండి. వీరు అనుకున్నారు అంటే 100కి 100% అది జరిగి తీరాల్సిందే. అది ఏదైనా సరే. అంతటి గొప్ప మొండి పట్టుదల అనేది thularasi వారిలో ఉంటుంది. అంతేకాదు, ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా అందంగా ఉంటారు.
ఆకర్షణీయంగా ఉంటారు, గంభీరత్వంగా ఉంటారు. కాకపోతే వీరిలో కోపం కూడా కొంచెం అధికంగానే ఉంటుంది. ఈ కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. కోపం వల్ల మీకు అంటే సమాజంలో కొద్దిగా చెడు పేరు అనేది, బ్యాడ్ నేమ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు చాలా కోపిష్ఠులు అనేటటువంటి ఒక బిరుదు వచ్చేస్తుంది. అంతే తప్ప మీరు కోపాన్ని కొద్దిగా తగ్గించుకుని ఆలోచిస్తే మీకు ఏ విషయంలో అయినా సరే విజయాలు కలుగుతుంటాయి. కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాదు, ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు బంధాలకు, బంధుత్వాలకు అధిక ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. అందుకోసం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. చాలా హార్డ్ వర్కర్స్ అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే హార్డ్ వర్క్ గా ఉన్న వర్క్ అయినా సరే అసలు చెయ్యను అనే ప్రసక్తే ఉండదు. వెనక్కి వచ్చే ప్రసక్తి అంతకన్నా ఉండదు. ఎంత హార్డ్ గా ఉన్నా ఖచ్చితంగా వాటిని చేసి తీరాలి అనేటటువంటి లక్షణం కలిగి ఉంటారు. వీరి యొక్క పట్టుదల చూసి ఇరుగు పొరుగు వారు కూడా వీరిని ప్రశంసిస్తుంటారు. ఈ రాశివారు నిజంగా చాలా గొప్పవారు, చాలా ధైర్యవంతులు. ఎంతటి కష్టాన్ని అయినా సరే ఇటే తొలగించుకుంటారు. కష్టానికి అస్సలు భయపడరు. వీరు ఎంత కష్టం ఉన్నా చాలా సునాయాసంగా చక్కబడుతూ ఉంటారు. అలాగే వీరిని ఇతరులు అంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కూడాను అధికంగా ప్రశంసిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు చాలా మంచి గుణగణాలు కూడా, లక్షణాలు కూడా కలిగి ఉంటారు. ఎలాంటి ఆపద వచ్చినా, సమస్య వచ్చినా సరే ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ తప్పించుకోవడానికి ప్రయత్నించరండి. ఎంతటి సమస్య వచ్చినా సరే దానికి ఎదురు వెళ్తూ ఉంటారు. అందులో వీరు తప్పకుండా విజయాన్ని కూడా సాధిస్తారు. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి అద్భుతవంతమైన విజయం అనేది కలగబోతూ ఉంది. విజయవంతమైన జీవితాన్ని కూడా గడపబోతున్నారు ఈ రాశికి చెందినవారు. అంతేకాదండి, ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో గొప్ప గొప్ప విజయాలు సాధించడానికి ముందుకు వెళ్తూ ఉండడమే కాకుండా వారి అదృష్టాన్ని కూడా మార్చుకునే ప్రయత్నాన్ని చేస్తున్నారు. ఈ రాశి జాతకులు వీరికి కొన్ని దైవాల యొక్క అనుగ్రహంతో పాటుగా కొన్ని గ్రహాల యొక్క అనుకూలత కూడా అధికంగా ఉండడం వల్ల ఈ సమయంలో అధికమైన ఉన్నత స్థాయికి వెళ్లడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో విజయాన్ని కూడా పొందుకోబోతున్నారు. ఈ సమయంలో thularasi వారు విజయాన్ని పొందడానికి ప్రయత్నించడం వల్ల ఖచ్చితంగా వీరి యొక్క సమస్యలు అనేవి తొలగిపోయే అవకాశం అధికంగా ఉంది. ఇదివరకు ఏదైనా సమస్యలు ఎదుర్కొన్నా వాటి నుండి కూడా విముక్తిని పొందుకుంటారు. అంతేకాదు, ఈ రాశి వారికి కొన్ని రహస్యాలు ఇతరులతో చెప్పుకోకండి. ఎక్కడైనా వివాదాలు ఎదురైతే గనక అక్కడ మీరు కాస్త సైలెంట్ గా ఉండండి. అంటే ఈ సమయంలో మీకు కొద్దిగా సమస్య అనేది ఎదురవ్వబోతుంది. మీరు ఎక్కడా కూడా అనవసరమైన విషయాల్లో అస్సలు కూడా తలదూర్చవద్దు. అనవసరమైన విషయాల్లో తలదూర్చడం వల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కానవస్తుంది. కనుక మీరు ఆ సమస్య నుండి తొలగించుకోవడానికి, బయటపడడానికి ప్రయత్నించండి. సమస్యల నుండి బయటపడడానికి మాత్రమే ప్రయత్నించండి. అంటే ఎక్కడ కూడా మీరు అనవసరంగా తలదూర్చకండి. అంటే మీరు ఎక్కడైనా అనవసరంగా తలదూరిస్తే తప్పకుండా సమస్యల్లో ఇరుక్కుపోతారు, తప్పకుండా చిక్కుకుపోతారు అని గుర్తుంచుకోండి. ఎక్కడైనా మాటను మాట్లాడే సమయంలో కూడా మీ మాటను చేయి జాచకండి, మాటను పోగొట్టుకోవద్దు. ఎక్కడ ఎలా మాట్లాడాలో అక్కడ అలాగే మాట్లాడండి తప్ప ఇతర అనవసరపు విషయాల్లో మాట్లాడి మీరు తలపైకి తెచ్చుకోవద్దు. కానీ ఈ సమయంలో మీకు దైవానుగ్రహం మాత్రం చాలా అధికంగా ఉంది. కనుక దైవం యొక్క అనుగ్రహంతో మీరు ఏదైనా సాధించగలిగేంత గొప్ప స్థాయిలో ఉన్నారు. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఈ సమయాన్ని మిస్ చేసుకోవద్దు. కాబట్టి మీకు రాబోయే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎంతైతే ధైర్యం ఉందో, అంటే మీరు ధైర్యవంతుల్లో, అంతే ధైర్యంతో ముందుకు సాగిపోండి. ఈ రాశి వారు ధైర్యవంతులండి. చాలా వరకు సాహస క్రీడలకు ముందు ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఈ సమయంలో ఇలా వెనకడుగు వేయొద్దు. వెనకడుగు వేస్తేనే మీకు కష్టాలు ఎదురవుతుంటాయి. కావున ఇలా చేయకుండా ముందుకు సాగిపోండి. ఈ సమయంలో మీకు అంటే దైవానుగ్రహం, సూర్య భగవానుని అనుగ్రహంతో పాటుగా విష్ణుమూర్తి అనుగ్రహం అనేది మీ పైన అత్యంత అధికంగా ఉండబోతుంది. కనుక thularasi వారికి ఈ సమయంలో మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. అలాగే మీకు ఉద్యోగంలో ఉండే సమస్యలు అయితే తొలగిపోబోతూ ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు కలిసొస్తాయి. మీ సంపద మరి కాస్త పెరుగుతుంది. సంతోషకరమైన జీవితాన్ని అయితే గడపబోతున్నారు. మీరు లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించండి. అప్పుడు మీ సమస్యలు కాదు, రాబోయే సమస్యలు కూడా విముక్తులు అవుతారు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మాతృమూర్తుల నుంచి మీకు కొంత ధనమైతే లభించబోతోంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఇతర అన్ని విషయాల్లో కూడా శుభవార్తలు వింటారు. అన్నింటిలో కూడా విజయవంతమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు కదండి. ప్రయత్నాలు చాలా సానుకూలంగా మారతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.